హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసినట్టయితే, ఈరోజు V6 వెలుగు పేపర్ చూసినట్టయితే, త్వరలోనే గ్రూప్ 4 ఫైనల్ సెలక్షన్స్, ప్రభుత్వం తీపి కబురు అందిస్తుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు TGPSC చైర్మన్తో ఫోన్లో మాట్లాడిన మంత్రి. అయితే ఈరోజు V6 వెలుగు పేపర్లో అయితే త్వరలోనే గ్రూప్ 4 ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అని అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు TGPSC చైర్మన్తో ఫోన్లో మాట్లాడడం జరిగిందని అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, త్వరలోనే గ్రూప్ 4 ఫైనల్ సెలక్షన్స్ ప్రక్రియను ప్రభుత్వం చేపట్టనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గాంధీ భవన్లో ఇవాళ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో గ్రూప్ 4 అభ్యర్థులు మంత్రిని కలిశారు. 2022 డిసెంబర్లో గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చిందని, ఫైనల్ రిజల్ట్ ఇప్పటికే ప్రకటించలేదని పలువార్లు అభ్యర్థులు మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ TGPSC chairman Mahender రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. ఫైనల్ రిజల్ట్ను ప్రకటించాలన్నారు. త్వరలోనే గ్రూప్ 4 అభ్యర్థుల సమస్యను ప్రభుత్వం పరిష్కరించి తీపి కబురు అందిస్తామని మంత్రి హామీ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే గ్రూప్ 4 1:1 రిజల్ట్ కూడా ఇస్తాము అని అయితే ఇక్కడ చెప్పడం జరిగిందని అయితే ఈరోజు పేపర్లో అయితే మనకు V6 పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంకో న్యూస్ చూసినట్టయితే, 22 నుంచి AE పోస్టుల సర్టిఫికేట్ పరిశీలన, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల సర్టిఫికేట్ పరిశీలన అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ విభాగాల్లో 833 సహాయ ఇంజనీర్ AE పోస్టుల భర్తీకి మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన అభ్యర్థులకు ఈ నెల 22 నుంచి నవంబర్ 5 వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహిస్తున్నట్లు TGPSC కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. నాంపల్లి పబ్లిక్ గార్డెన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో ఈ పరిశీలన ఉంటుందన్నారు. అయితే మనకు నిన్నైతే AW assistant executive engineer ఏడబ్ల్యూలకు సంబంధించిన అపార్ట్మెంట్ ఆర్డర్స్ కూడా అయితే నిన్నైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏఈలది అంటే అసిస్టెంట్ ఇంజనీర్ వాళ్ళకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు కూడా వాళ్ళకి సంబంధించిన పత్రాల వెరిఫికేషన్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఈ నెల 22 నుంచి నవంబర్ 5 వరకు ఉంటుందని అయితే ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్లు అన్నింటినీ కూడా మీ దగ్గర భద్రపరచుకోండి. అదేవిధంగా ఏమైనా అటెస్టెడ్ చేయించి ఉండాలనుకుంటే గెజిటెడ్ ఆఫీసర్లతో అటెస్టేషన్ కూడా చేయించి మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇది ఈరోజు AE సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి సంబంధించిన న్యూస్ అండి. ఇంకో న్యూస్ చూసినట్టయితే, దసరా సెలవులు అయ్యే లోపే కొత్త టీచర్లకు పోస్టింగ్లు, 9న నియామక పత్రాలు అందజేతకు 60 స్టాళ్ళు. చూడండి, ఎవరైతే DSC select అయ్యారో వారందరూ కూడా 1:1 లిస్ట్ పెట్టి వాళ్ళకు 9వ తారీఖు అంటే రేపు నియామక పత్రాలు అందజేస్తారు. ఆ అందజేతకు 60 స్టాళ్ళు అయితే పెట్టడం జరిగింది. వాళ్ళ పోస్టింగ్లు కూడా ఆ దసరా సెలవులు అయ్యే లోపే వాళ్ళ పోస్టింగ్ ఇస్తామని ఇది కూడా ఈరోజు అయితే ఈనాడు ప్రధాన శీర్షిక అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, DSC ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ఈ నెల 9న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయనట్టు విద్యాశాఖ వారికి దసరా సెలవులు ముగిసే లోపే పోస్టింగ్లు ఇవ్వనుంది. మెరిట్ ఆధారంగా ఏ పాఠశాలలో పనిచేయాలో DEOలు ఉత్తర్వులు ఇస్తారు. నియామక పత్రాల అందజేత కార్యక్రమం ముగిసిన వెంటనే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. దసరా సెలవులు ఈ నెల 14తో ముగుస్తాయి. అప్పటికి జిల్లాల వారీగా కౌన్సిలింగ్ పూర్తి చేసి పోస్టింగ్లు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి తెలిపారు. దాదాపు 10,000 మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయాల్సి ఉన్నందున డిఈఓల ఆధ్వర్యంలో 60 స్టాళ్లు ఏర్పాటు చేయనున్నారు. కొందరు అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పత్రాలు అందజేసి ప్రసంగిస్తారు. ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంకి వచ్చేందుకు ఈ నెల 9న ఆయా కలెక్టరేట్ల నుంచి బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ఎంపికైన వారిలో పాలిచ్చే తల్లులు, గర్భిణులు, దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒకరిని వెంట తెచ్చుకోవాలని వీలు కల్పించారు. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు డిస్టిక్ కలెక్టరేట్ల నుంచి అయితే బస్సు సౌకర్యం అయితే కల్పించనున్నారు. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తారు కాబట్టి ఏ ఏ డిస్టిక్ వాళ్ళకు ఆ డిస్టిక్ నుంచి కలెక్టరేట్ నుంచి అయితే బస్సులో వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. అదేవిధంగా బాలింతలు కానీ గర్భిణులు ఉన్నట్టయితే వాళ్ళకి హెల్పర్గా కూడా ఒకరిని తెచ్చుకోవాలని కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఈరోజు డిఎస్సికి సంబంధించిన న్యూస్ అండి. అదేవిధంగా ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన న్యూస్ అన్నింటినీ కూడా మీ ముందుకైతే తేవడం జరిగింది. ప్రతిరోజు కూడా విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం, ఎనీ సమాచారం, ఏ సమాచారం వచ్చినా కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మా ఛానల్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే అండి, thank you.